Mangalagiri Shri Lakshmi Narasimhaswamy వారి దేవస్థానంను జలసంగం నుండి జనసంగం వరకు ఏకతా యాత్ర బృందం దర్శించింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎన్ఎస్ఎస్ అధికారి Professor M Sudhakar, Nirmala Pharmacy College NSS programme officer Rekha Naresh Babu తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
Doctor Maddineni Sudhakar, State NSS Officer, Government of India, sponsored by Youth Affairs and Sports. ఈరోజు మోడీ గారి 150వ, సారీ, ఈరోజు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా మరి మన మోడీ గారు సర్దార్ పటేల్ గారి సమైక్యత దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి ఈరోజు జల్గర్ టు జల్ సంగం టు జల్ సంగం టు జన్ సంగం అనే పేరుతో ఢిల్లీ నుంచి ఒక టీము యమునా రివర్తో వచ్చేసి, యమునా నది నీరుతో తీసుకొచ్చేసి కృష్ణా నదిలో కలిపి, ఈ మరలా కృష్ణా గోదావరి నీళ్లు తీసుకొని మరి ఢిల్లీకి తీసుకెళ్ళడానికి ఢిల్లీ నుంచి ఒక కమిటీని ఫామ్ చేశారు. సో వారంతా కూడాను వందనా గారు, జితేంద్ర గారు మరియు ఒక ఐదుగురు స్టూడెంట్స్తో కూడిన, ఏడుగురు స్టూడెంట్స్తో కూడిన సభ్యులు వచ్చారు. సో ఈరోజు మరి ఆ కార్యక్రమంతో పాటు మన mangalagiri ప్రాముఖ్యత, మన mangalagiri చేనేత వస్త్రాల ప్రాముఖ్యత గురించి వివరించడానికి, ఆ టీంకి వివరించడానికి మరి మన నిర్మలా ఫార్మసీ కాలేజీ పిఓ గారు, అలాగే ఢిల్లీ సభ్యులందరూ కూడాను ఈరోజు చేనేత వస్త్రాలను దర్శించడానికి, మన mangalagiri సంస్కృతిని తెలుసుకోవటానికి, చేనేత సాంప్రదాయం తెలుసుకోవటానికి ఈరోజు విచ్చేశారు. ఈరోజు మరి ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు అన్నీ mangalagiriని అంతా కూడా సందర్శించి ఎంతో ఆనందం.
From Delhi, Vandana, I am Vandana from with Tejendra sir. We are coming for a project, Delhi project, ministry project for National Unity Day celebration, and with our students, we are coming with students, and we celebrate Unity Day with in all India level and celebrate the Jal Sangam to Jana Sangam. Thank you.
This project is Government of India, it is organized in Delhi for with the help of our Prime Minister, Mr. Narendra Modi, and our CM Rekha Gupta, and other our schools, Government of Director of Education, they will be involved, and overall India, there will be 25 states.
States taken the rivers, different types of rivers. So overall of India, they will be pursue at Delhi at Patel Chowk to
ఉంది. సో ఈ ప్రోగ్రామ్ని జాతీయ సమైక్యతని నిరూపించుకునే విధంగా, ప్రదర్శించుకునే విధంగా అందరూ కూడా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. ఈ 31 అక్టోబర్ 31న మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినోత్సవం. దాన్ని పురస్కరించుకొని ఢిల్లీ నుంచి మన టీము ఇక్కడికి వచ్చి ఉన్నారు. వీళ్ళు అక్కడ ఉన్నటువంటి యమునా నదిలో ఉన్నటువంటి వాటర్ని, నీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కృష్ణా నదిలో కలపటం, అదేవిధంగా కృష్ణా నదిలో ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి వాటర్ని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ యమునా నదిలో, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ అక్కడ విగ్రహాన్ని సందర్శించి అక్కడ కూడా ఆ వాటర్ని అక్కడ కలపడం అనేది, నర్మదా నది దగ్గర అక్కడ కూడా అభిషేకం చేయడం అనేటువంటిది కూడా జరుగుతుంది. సో ఇటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇవి అందరి ఈ టీం మొత్తాన్ని కూడా నిన్న మా నిర్మలా కాలేజీ ఫార్మసీ జాతీయ సేవా పథక విద్యార్థులందరూ కూడా స్వాగతించి జెండాలతో, మన జాతీయ జెండాలతో వాళ్ళని స్వాగతించట్లాగా.